ఈ సంఘ క్షేమాభివృద్ధి నాపై ఉన్నది. లెక్క ఉందా? లెక్క లేదా? లెక్క లేదు. సంఘ క్షేమాభివృద్ధి చెందించబడాలి, సంఘము క్షేమాభివృద్ధి చెందాలి, ఇందులో నా పాత్ర ఉన్నది. మనుషులు ఎలా చూస్తున్నారంటే అండి, నాకేదైనా పదవిస్తే నేను ఇవన్నీ ఏం చేస్తాను, చక్కగా చక్కబెడేస్తాను అంటున్నాను. పదవులు ఇవ్వడానికి ఇది రాజకీయ పార్టీ కాదు. నీ బాధ్యత ఇది, నీ బాధ్యత, నా బాధ్యత ఇది, నా బాధ్యత. నన్ను నేను ఉప్పొంగు చేసుకోవడానికి చేసే పని కాదు ఇది. నన్ను నేను ఘనపరుచుకోవడానికి చేసే పని కాదు ఇది. నేను మహోన్నతుడైనటువంటి దేవుని ఎదుట నిలవబడి దేవునికి లెక్కప్ప చెప్పవలసినటువంటి వాడినై ఉన్నాను. భయంతో ఈ పని చెయ్యాలి, భయంతో ఈ పని చెయ్యాలి. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చదువుకున్నట్లయితే, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చదువుకున్నట్లయితే, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడు ఎవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి అనేకులు వలె ఉండక నిష్కాపాట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునయుండి క్రీస్తునందు దేవుని ఎదుట ఏం చేస్తున్నామటండి? బోధించుచున్నాము. ఎందుకు బోధిస్తున్నాము? క్రీస్తునందుండి దేవుని ఎదుట ఎందుకు బోధిస్తున్నాము అంటే ఎవరికి లెక్కప్ప చెప్పాలి? దేవునికి లెక్క అప్ప చెప్పాలి. మీరందరూ ఏకమనసుకులుగా లేకపోతే ఎందుకు ఏకమనసుకులుగా లేకపోయారో కూడా నేను దేవునికి ఏం చేయాలని అంటే అండి, ఒక సంఘ బోధకునిగా నేను దేవునికి లెక్క అప్ప చెప్పాలి. లోపం నా దగ్గరే ఉన్నదా, మీ దగ్గర కూడా ఉన్నదా? సంఘంలో మనం అనుకోవచ్చు, నేను దేవునికి లెక్కప్ప చెప్పక్కర్లేదండి, నా ఇష్టం వచ్చినట్లు నేను చేయొచ్చు అని అనుకోవడానికి వీలు లేదు, వీలు లేదు. నేను ఎవ్వరికి కూడా లెక్క చెప్పాల్సిన పని లేదండి అని అనేవాళ్ళు ఉన్నారా లేదా? అమ్మా జాగ్రత్తగా వినాలి. నేను ఎవరికి లెక్క అప్ప చెప్పాల్సిన పని ఉందా అని, పని లేదు అనేవాళ్ళు ఉన్నారు లేదా? ఉన్నారు. నువ్వు ఎవరికి భయపడినా ఎవరికి భయపడకపోయినా ఎవరికి లెక్క అప్ప చెప్పాలి?